రాత్రికి రాత్రి విపత్తులు ముంచెత్తడం అంటే ఏంటంటే, ఈ రాయల చెరువు బాధితులను అడిగితే చెప్తారు. ఓళ్ళూరు రిజర్వ్ ఫారెస్ట్ ఓళ్ళూరు దగ్గర పంతొమ్మిది వందల యాభై ఆరులో నూట ఇరవై ఎనిమిది ఎకరాల్లో ఇక్కడి స్థానికులకి ఒక ఏడు గ్రామాలకి సాగునీరు కావచ్చు, ఇతరత్ర అవసరాల కోసం నిర్మించినటువంటి ఈ చెరువు కట్ట తెగింది. రాయల చెరువు కట్ట తెగి రాత్రికి రాత్రే తొమ్మిది అడుగుల ఎత్తున నీరు ప్రవహించడంతో నీరు ప్రవహించడంతో గొడ్డు గోద మొత్తం సర్వస్వం కొట్టుకుపోయాయి. దీని గురించి ఒక్క మీడియా అన్న ఒక వార్త అన్న ఇచ్చిందా ఎక్కడైనా? గమనించారా అసలు మీరు? మీరు నిద్రపోతూ ఉంటే సడన్గా మీ మంచం కిందకి నీరు వచ్చి మంచంతో సహా పైకి ఎత్తేస్తే ఎలా ఉంటుంది? ఆ భయం ఎలా ఉంటుంది అనేది ఆ గ్రామాల ప్రజలు, సదాశివపురం, రాయపూడి, ఏదో ఏడు గ్రామాలు నాకు పూర్తిగా తెలియదు కానీ ఏడు గ్రామాలు మొత్తం నీటి మునిగిపోతే ఇళ్ల మీదకి ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నారు అర్ధరాత్రి పూట. దీంట్లో ఎవరి నిర్లక్ష్యం ఉంది? ఖచ్చితంగా అధికారులదే. ఎందుకు అంటే నిన్న ఈ పార్టీల నాయకులు, ప్రతిపక్షం కాదు అధికార పక్షం కాదు, మిగిలిన ప్రజల పక్షం వహించే పార్టీలు అక్కడ పర్యటించినప్పుడు ఇప్పుడు ఏదైతే ఒక టీఎంసీ నీరు రావడంతో మొత్తం కొన్ని గ్రామాల గ్రామాలకు కొట్టుకుపోయినాయో, ఇప్పుడు ఆ చెరువులో ఒక్క చుక్క నీరు లేదట. నీరు వచ్చే అవకాశం లేదు. అధికారుల నిర్లక్ష్యం అని ఎట్లా చెప్తామంటే, అక్టోబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖున ఈ చెరువు కట్టని పరిశీలించి, అంటే ఈ మోందా తుఫాను సమయంలో భారీగా వర్షాలు పడ్డప్పుడు చెరువులు గండ్లు పడతాయనే ఉద్దేశంతో చూశారు. పరిశీలించినప్పుడు ఎక్కడా కూడా కట్టలన్నీ బలంగానే ఉన్నాయి, ఎక్కడా బలహీనంగా లేదు అని నిర్ధారించారు. అంటే ఏంటి, ఒకసారి పర్యటించారు, ఎగ్జామిన్ చేశారు. చేసి ఏ ఉపద్రవం లేదనుకున్న సమయంలో నవంబర్ ఐదో తారీఖు రాత్రి జరిగింది. అంటే ఎన్ని రోజులకి? కరెక్ట్గా ఆరు రోజులకి. నేను అనుకుంటున్నాను, ఏంటి ఇది, ఏమన్నా మనుషులు ఏమన్నా చేశారా ఈ కుట్ర? అంటే ఒక పెద్ద చెరువు కట్ట తెగి గ్రామాలకు గ్రామాలు కొట్టుకుపోవడం అంటే మనం కొన్ని సినిమాల్లోనే చూస్తాం, వరదలు వచ్చి ముంచెత్తటము, ప్రజలు అరచేత్తో ప్రాణాలు పట్టుకొని పరిగెత్తటం అనే ఒక మాటకి పర్యాయ పదంలాగా అక్కడ సన్నివేశాలు కనపడ్డాయి అంటారు. మనం చూడలేదు, మనకు చూపించే వార్తాహరులు లేరు. ఈ రోజున ఒక చుక్క నీరు కూడా లేదట. అధికారుల నిర్లక్ష్యం అని చెప్తున్నాం కదా, వాళ్ళ నిర్లక్ష్యానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు రీజన్ కాదు నేను ఇచ్చే జస్టిఫికేషన్, బాబు అని ఏఈ ఆయన ఇచ్చిన ప్రకటన ఏంటంటే, ప్రస్తుతానికి ఇక్కడ నీళ్లు వచ్చే అవకాశం లేదు, నీళ్లు వచ్చినప్పుడు ఈ కట్టలను ఏం చేయాలనేది నిర్ణయిస్తారట. వాళ్ళు ఇచ్చిన ప్రకటన.
ఇప్పటికైనా ఆ కట్టలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూడాల. పార్టీల విషయానికి వస్తే రెండు వేల పదిహేనులో టీడీపీ పాతిక లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ ఏదో చేస్తారు అని ప్రకటించారట. నిధులు కూడా మంజూరు చేసి ఉంటారు, ఏమైంది తెలియదు. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రాయల చెరువులో తట్ట మట్టి కూడా వేసిన పాపాన పోలేదని అందరూ చెప్తుంటారు అక్కడ. అంటే దాదాపు ఒక పదేళ్ళు అయింది అనుకోండి, పదేళ్ళు అయింది. కానీ మన నాణ్యమైన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చోట మేము చూస్తున్నాం, ఇరిగేషన్లో అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అని చెప్పినప్పుడు ప్రత్యేకించి అక్టోబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖు అధికారులు అక్కడ పర్యటించినప్పుడు, ఇది చెరువును పరిశీలించినప్పుడు అందులో ఏ ప్రమాదము లేదు, కట్టలు బలంగానే ఉన్నాయి అనే ఒక నిర్ధారణకి ఎలా రాగలిగారు? ఇది నిర్లక్ష్యమే కదా. ఇప్పుడు నష్టపరిహారంగా ఈ పర్యటించిన పార్టీలో ఏంటి, ఐదు పది లక్షలు లేదంటే ఐదు లక్షలు ఇవ్వాలి, రెండు సెంట్ల స్థలం ఇవ్వాలి ఇంటి కోసం, ఇల్లు కట్టుకోవడానికి, కొన్ని ఎకరాలు ఇవ్వాలి. ఇవన్నీ నిజంగా భారీ డిమాండ్లే. కానీ ప్రభుత్వం కాకపోతే మరి ఎవరు ఆదుకుంటారు? ఇది గమనించాల. ఏడు గ్రామాల ప్రజలంటే కనీసం పదివేల మంది, కనీసం పదివేల మంది నిరాశ్రయులైన పరిస్థితి కనబడుతుంది. పంట ఇప్పుడు నీరు లేదు, ఎలా చేస్తారు మరి వ్యవసాయం? వీళ్ళు బీడీ కార్మికులట, మత్స్యకారులట, మరి వీళ్ళ ఉపాధి ఎలా? వీటిని ఎవరు పట్టించుకుంటారు? ఎవరో ఒకరు పట్టించుకోరు. అంటే కింది స్థాయి జనం, అభివృద్ధికి దూరంగా ఉన్న పల్లెలు, చెరువుల నీరే ఆధారంగా ఉన్నటువంటి గ్రామాలు, వీటి గురించి ఎవరో ఒకరు మాట్లాడాలి కదా. ప్రతిపక్ష పార్టీ మరి ఈ పదివేల మంది కోసమైనా రేపొద్దున రాజకీయంగా మనకు ఉపయోగపడతారనుకున్నైనా సరే ఈ రాయల చెరువు తాలూకు విధ్వంసాన్ని మాట్లాడాలి. నేను ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మాట్లాడితే చేరదు, పాలకుల దృష్టికి చేరదు, పైగా ఎక్కువ మంది దృష్టికి చేరదు. అందువల్ల మనం మాట్లాడుతున్నాం. రాయల చెరువు విధ్వంసాన్ని ప్రభుత్వం పట్టించుకొని కాస్తో కూస్తో అయినా పరిహారం ఇప్పించాలి.